తూర్పు గోదావరి జిల్లా కొత్త కలెక్టర్ గా కీర్తి చేకూరి శనివారం బాధ్యతలు స్వీకరించారు. ఏపీ ట్రాన్స్కోలో జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్ గా పనిచేస్తున్న ఆమె రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్ గా బాధ్యతలు స్వీకరించారు.
ఈ సందర్భంగా ఆమె విలేకరులతో మాట్లాడుతూ ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు విజయవంతంగా అమలు చేస్తారని తెలిపారు. ప్రజాప్రతినిధులు, అధికారుల సమన్వయంతో తూర్పుగోదావరి జిల్లా అగ్రగామిగా నిలిపేందుకు తన వంతు కృషి చేస్తారని కలెక్టర్ పేర్కొన్నారు. రానున్న 2027 గోదావరి మహాపుష్కరాల నేపథ్యంలో ఇప్పటి నుంచే సమగ్ర కార్యాచరణ ప్రణాళికతో మౌలిక వసతులు కల్పన, సమస్యల పరిష్కార దిశగా చర్యలు తీసుకోవటం జరుగుతుందన్నారు. జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామూర్తి, ఆర్డీఓలు Rani, Sushmita, R Krishnanayak, collectorate AO Ali, DIPRO K Lakshminarayana, incharge సహాయ సంచాలకులు డివిజనల్ PRO ఎం లక్ష్మణాచార్యులు, కలెక్టరేట్ సూపరింటెండెంట్లు, సెక్షన్ సిబ్బంది అభినందనలు తెలియజేశారు.
నా పేరు కీర్తి అండి. నేను ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించాను. నేను 2016 బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్ అని. ఇంతకుముందు joint managing director AP transmission corporation పోస్ట్లో పనిచేశాను లాస్ట్ వన్ ఇయర్. ఈరోజు బాధ్యతలు ఇక్కడ స్వీకరించడం జరిగింది. ముఖ్యంగా ఫోకస్ పబ్లిక్ గ్రీవెన్సెస్ మీద, ఇంకా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ స్కీమ్స్ మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి గోదావరి పుష్కరాలు మీద కూడా ఇప్పటి నుంచి దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంతా కూడా చేయడం జరుగుతుంది. ఇదే విధంగా ఏమైనా సమస్యలు కానీ ఇష్యూస్ కానీ ఉంటే మా దృష్టికి తేవాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను. అందరి సహకారం కూడా మన ప్రగతిలో కోరుకుంటూ బాధ్యతలు చేపట్టడం జరిగింది. Thank you.